Hi friends, welcome back to Mana inti Vantalu. వేడి వేడి mirchi bhaji ఇలా మసాలా దట్టించి పెడితే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. భలే ఇష్టంగా తింటారు. స్నాక్స్ టైంలో చేశారంటే పిల్లలైనా పెద్దలైనా సరే. అది ఈ బీచ్ మిర్చితో ఇంకా బాగుంటుందన్నమాట. ఈ బీచ్ మిర్చి దొరికితే తప్పకుండా తెచ్చుకోండి. బీచ్లో వేస్తారు ఇంత పెద్ద పెద్ద మిర్చి bajii lu. వాటిని ఇలా చివర్ల కట్ చేసి ఇలా రెండుగా కట్ చేసుకుని మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి శుభ్రం చేసుకుని. ఇవి కారం ఎక్కువగా ఉండవండి, మీడియంగా ఉంటుంది, భలే టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా శనగపిండిని వేసుకుని రెండు మూడు స్పూన్ల వరకు బియ్య పిండిని వేసి టేస్ట్కి తగ్గ సాల్ట్, కొద్దిగా పసుపు, ఇలా వాము వేసేసి ఇలా కలిపేసుకోండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోండి. మరీ ఎక్కువ నీళ్లు పోయొద్దు, పలచన అయిపోతుంది. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చూపించిన విధంగా కలుపుకోండి. ఇప్పుడు రెండు పించుల వరకు వంట సోడాను వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోండి. అంతేనండి. ఇలా నూనె కాగ్గానే ఇలా బజ్జీని ఇలా ముంచుకుని వేసేసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ వేసేసుకోండి. ఇవి చూసారా ఎంత బాగా పొంగాయో. బాగా కలర్ వచ్చిన తర్వాత పక్కకి తీసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇంట్లో ఒకసారి ఈ బీచ్ మిర్చి కనుక దొరికితే తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, భలే నచ్చుతాయి అందరికీ. ఇప్పుడు ఇలా వేయడం కష్టం అనిపిస్తే మీకు రాకపోయినా సరే మనం మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి కదా, దాంట్లో ఫుల్గా ఈ పిండిని వేసుకుని ఒక్కొక్క మిర్చిని ఇలా ముంచేసి కొద్దిగా విదిలించేసి ఇలా వేయండి. అంతేనండి, ఇంత ఈజీగా వచ్చేస్తాయి. కొత్తగా వెయ్యాలను నేర్చుకున్న వాళ్ళైనా సరే, కొత్తగా బజ్జీ ట్రై చేయాలనుకున్న వాళ్ళైనా సరే కష్టపడకుండా వేయొచ్చు అనమాట. ఇంత ఈజీగా వస్తాయి మీకు ఫస్ట్ ట్రై చేసే వాళ్ళకైనా. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అంతేనండి, రెడీ అయిపోయాయి బీచ్ mirchi bhaji. చూసారు కదా, ఇలాగే మీకు కూడా రెడీ అయిపోతాయి. కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మసాలా రెడీ చేద్దాం. ఇలా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని దాంట్లోకి వేయించిన వేరుశనగ గుళ్ళు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసి బాగా కలుపుకొని లెమన్ పిండేయండి. ఇప్పుడు దీన్ని ఇలా బజ్జీలోకి మధ్యలో కట్ చేసుకుని ఇదంతా ఇలా ఫిల్ చేసేయండి. అంతే, మసాలా బజ్జీ కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీ ప్రాసెస్. ఇలా చేసి పెడితే ఎవరికి నచ్చకుండా ఉంటుంది చెప్పండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేసి అందరూ ఎంజాయ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you for watching.